Welcome to Praja T V Telugu, ప్రతిక్షణం ప్రజాక్షేమం కోసం.
ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం PDSU జిల్లా ప్రధాన కార్యదర్శి. గత ప్రభుత్వం పదిహేడు మెడికల్ కళాశాలల్ని తీసుకురావడం జరిగింది. ఈ ప్రభుత్వం దానిని ప్రైవేటీకరణ చేయాలని చెప్పి నూట ఏడు నూట ఎనిమిది జీవోను తీసుకురావడం అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ విద్యార్థులకి మెడికల్ విద్యను దూరం చే చేయడంలో ఒక భాగ ఒక కుట్రలో భాగంగానే ఇది రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావడం ఒక దుర్మార్గమైనటువంటి చర్య. మేము ఒకటే చంద్రబాబు నాయుడు గారిని హెచ్చరిస్తూ ఉన్నాం, ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థులు మెడికల్ విద్యను చదువుకోవడానికి చదువుకోవడం మీకు ఇష్టం లేదా? ఈరోజు ఇరవై లక్షల నుంచి ముప్పై లక్షల రూపాయలు మెడికల్ విద్య చదవాలంటే సగటు ఒక విద్యార్థికి ఖర్చు అవుతూ ఉంది. మీరు పీపీపీ విధానాన్ని తీసుకువచ్చి ప్రైవేటు వ్యక్తులకు అరవై ఆరు సంవత్సరాల లీజుకి ఇవ్వడం ద్వారా రాబోయే రోజుల్లో రెండు నుంచి మూడు కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సినటువంటి పరిస్థితి. అంటే ఈ విధంగా చూస్తే ఎస్సీ ఎస్టీ బీసీ బడ బల బడుగు బలహీన వర్గాల విద్యార్థులు మెడికల్ విద్యను చదువుకోవడం కాదు కదా, వాటికి దూరంగా ఉంటారు. తద్వారా ఈ మెడికల్ మాఫియా ద్వారా మీరు పెద్ద ఎత్తున వ్యాపారం చేసుకోవడానికి మీరు ఒక ప్రణాళిక రూపొందిస్తూ ఉన్నారన్నది ఇది అందరికీ తెలిసినటువంటి సత్యం. ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం కూటమి ప్రభుత్వాన్ని, బీజేపీ ప్రభుత్వాన్ని కావచ్చు, జనసేన ప్రభుత్వాన్ని కావచ్చు, చంద్రబాబు నాయుడు తెలుగుదేశం ప్రభుత్వాన్ని కావచ్చు, మీరు మెడికల్ విద్యను ప్రైవేట్ పరం ఎందుకు చేయాలనుకుంటున్నారు? మీరు ఖచ్చితంగా అంటే దీనికి ఆన్సర్ చెప్పాలి. లేకపోతే రాబోయే రోజుల్లో ఎమ్మెల్యేల మంత్రులను పెద్ద ఎత్తున ముట్టడికి పిలుపునిస్తామని విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో హెచ్చరిస్తూ ఉన్నాం.